Audio Jungle.
జై గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సద్గురు సదానంద యోగి గారికి శతకోటి పాదాభివందనాలు. మాస్టర్స్ అందరికి కూడా పాదాభివందనాలు. సో ఇప్పుడు మనం పదకొండో ధర్మం, ధర్మం శరణం గచ్చా నుంచి పదకొండో ధర్మాన్ని తెలుసుకుంటున్నాం. మిత్రధర్మం. మిత్రుడు అంటే స్నేహితుడు అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్ అంటాం, స్నేహితుడు అంటాం, దోస్త్ అంటాం కదా. సో దానికంతా పర్యాయ పదాలు ఇది. మన ఫ్రెండ్ అనేవాళ్ళు ఎలా ఉండాలంటే, మన తప్పులను ఎత్తి చూపేవాడు మిత్రుడు, మనలోని ప్రతిభను గుర్తించగలిగేవాడు మిత్రుడు, కష్ట నష్టాల్లో కలిమిలేముల్లో పాలు పంచుకునేవాడు మిత్రుడు, ఆదరణను నిరాదరణను సమానంగా భావించడమే మిత్రధర్మం. దౌర్జన్యంతో ఫ్రెండ్స్ను సాధించలేం, భయపెట్టి స్నేహాన్ని నిలబెట్టలేం, పొగిడినంత మాత్రాన మిత్రుడు అని చెప్పలేం, తిట్టినంత మాత్రాన శత్రువు అని నిర్ధారించకూడదు. స్నేహానికి ఆడా మగ అన్న తేడా లేదు. కష్టాలలో స్వాంతన చేకూర్చేది, సుఖాలలో మాధుర్యాన్ని పెంచేది, తప్పులను ఎత్తి చూపేది, ఒప్పులను ప్రోత్సాహపరిచేది, అన్ని పరిస్థితుల్లోనూ చేదోడు వాదోడుగా ఉండి ప్రాణ సమానమైనదే స్నేహం. స్నేహానికి నిర్వచనం ఇదంతా కూడా. ఈ స్నేహం అన్నది మొదట పరిచయంతో మొదలై మళ్ళీ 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 కలుసుకోవడం వల్ల స్నేహంగా మారుతూ ఉంటుంది. ఎవరితోనైనా ఇతను నా ఫ్రెండ్ అని పరిచయం చేస్తే ఆ ఫ్రెండ్కు మన అంతర్బాహ్య పరిస్థితులు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉండడమే ఫ్రెండ్షిప్. మన పరిస్థితులు ఏవి అతనికి తెలియకుండా తెలియవనుకుందాం, కేవలం అతని నాకు పరిచయం ఉన్నవారని మాత్రమే పరిచయం చేయాలి. నాకు మొన్ననే పరిచయం అయ్యారండి అని చెప్పి పరిచయం చేయాలి. ఫ్రెండ్ అన్నాడంటే మన గురించి పూర్తిగా తెలిసి ఉండాలి. సో మనం అన్ని దానిలకు ఈ పదాన్ని వాడేస్తున్నాం, అలా వాడకూడదు అన్నది. ఎందుకంటే సపోజ్ మనకు చాలా ఎవరన్నా క్లోజ్ ఫ్రెండ్సే ఉంటారు, ఇతను నా ఫ్రెండ్ అని పరిచయం చేసామనుకో, రేపొద్దున అతను ఈ యొక్క ఫ్రెండ్షిప్ను చూసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో నీ ఫ్రెండ్ అర్జెంటుగా వచ్చాడు, నేను అందువల్ల ఇచ్చాను వెయ్యి రూపాయలు పదివేలు ఇచ్చాను అంటాం. నువ్వు అదే పరిచయం చేసేటప్పుడు వాళ్ళకి చేసేటప్పుడు నాకు నా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు ఈయన, ఒక రెండు మూడు సార్లు బాగా కలుసుకున్నాము అని మాత్రం చెప్పాలి, అంతే. ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పడానికి లేదు. నువ్వు ఫ్రెండ్ అని చెప్పావు అంటే కొంత చాలా డెప్త్గా మీనింగ్ మారిపోతూ ఉంటుంది ఇది. ఓకే, సో ఈ స్నేహం అనేది అంత సులభంగా పొందేదేం కాదు, అంత సులభంగా వదులుకునేది కాదు. అవసరార్థం చేసే స్నేహానికి ఆయుష్ స్వల్పమే. మనసు మనసు కలగలిపి ప్రేమతో పెనవేసుకున్న బంధమే శాశ్వత స్నేహం.
డబ్బు విలువ, ఫోను విలువ, కాలం విలువ తెలియని వాళ్ళు ఎంతోమంది అకతాయిలు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏదో ఒక ఫోన్ నెంబర్కి ఫోన్ చేసేసి నోటికి వచ్చింది వాగుతూ మీతో స్నేహం చేయాలని ఉంటూ స్నేహం ఒక అర్థాన్ని పరిహాసం చేస్తూ ఉంటారు. ఇంకొందరు మేము ఒకరికొకరు ఒక్కసారైనా ఫోన్లో మాట్లాడుకోకుండా ఉండలేమని చెప్పి ఫోన్లలో గంటల తరబడి మాట్లాడుతూ ఉంటారు. సమయాన్నంతా వృధా చేస్తుంటారు. ఏదో సాధించామని తృప్తి పడుతుంటారు. రోజు గంటలు గంటలు మాట్లాడుతున్నారంటే నిజంగా వాళ్లకు స్నేహం అనేది స్నేహం మీద నమ్మకం లేకనే, నేను మాట్లాడకపోతే ఫ్రెండ్షిప్ ఎక్కడ పోతుందో అన్న భావంతోనే. అలాంటి భావన ఉన్నప్పుడు అది ఫ్రెండ్షిప్ కాదు. నువ్వు సంవత్సరం మాట్లాడుకోకపోయినా ఆ నీ యొక్క బంధం అలాగే ఉండాల్సింది. అది స్నేహబంధం అన్నది. మనిషికి తెలివి వచ్చినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎంతోమందితో స్నేహం చేస్తుంటాడు, ఎంతోమందితో విడిపోతుంటారు. స్నేహం అనేది చాలామంది ఎంజాయ్ చేయడం కోసమే సినిమాలకో, షికార్లకో, బీచ్లకో, బార్లకో, బీటు కొట్టడానికో కలిసిపోవడమే ఫ్రెండ్షిప్ అనుకుంటుంటారు చాలామంది. అలా అంటుంటారు కూడా. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల పై వాటికి ఇప్పుడు మనం చెప్పుకున్న వాటికి అటెండ్ కాలేకపోతే వాళ్ళు ఇచ్చే కామెంట్ ఏంటంటే, ఫ్రెండ్షిప్ ఇవ్వలో వాడికి తెలీదు, వీళ్ళు ఫ్రెండ్స్గా ఉండడానికి కూడా అర్హత లేదు అంటూ స్నేహానికి కొత్త అర్థం ఇస్తుంటారు. కొందరు ఏ పని చేయాలో తోచక అటువంటి వాళ్ళతోనే రోజు కలుస్తూ సొర్లు కబుర్లు చెప్పుకుంటూ మేం డియర్ ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటారు. అంటే రోజు కలుస్తున్నాం కదా, మేము డియర్ ఫ్రెండ్స్ అనుకుంటాం. ఈ ఫ్రెండ్షిప్ కూడా చాలా క్యాల్కులేటెడ్గా, అంటే ఒక లెక్క ప్రకారం ఉంటుంది. ఒకరోజు ఒకడు ఒక బిస్కెట్ టీ ఇప్పించాడు అనుకో, రెండో రోజు ఇంకోటి ఇప్పించాల్సిందే, మూడో రోజు ఇంకొకటి. ఆ టర్న్ అయిపోయినాక మళ్ళీ నాలుగో వాడు వచ్చాడు అనుకో, మొదటి వాడికి టర్న్ వచ్చిందనుకో, మళ్ళీ వాడే ఇప్పించాల్సిందే. ఇంకా రెండో వాడు మూడో వాడు జోబులోంచి పైసా తీయడు. ఎందుకు? క్యాలిక్యులేషన్. ఫ్రెండ్షిప్లో కూడా క్యాలిక్యులేషన్. నిజంగా వాడు నా ఫ్రెండ్ అయితే నా దగ్గర ఉన్నప్పుడు వాడు ఇస్తే నేను ఇస్తేమి, సో ఫస్ట్ నేనే ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి కదా. లేదు, కొన్ని ఫ్రెండ్షిప్స్ వెరీ క్యాలిక్యులేటెడ్. సో వాళ్ళ దృష్టిలో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, డబ్బు డబ్బే. ఇది స్నేహం ముసుగులో ఉన్న వ్యాపారస్తుల ఫ్రెండ్షిప్ ఇది. సో ఇటువంటి ఫ్రెండ్షిప్ పనికిరాదు. సో ఇటువంటి వాళ్ళు మన మన చుట్టూ ఉన్నారంటే మనం జాగ్రత్తగా దాని నుంచి విడవడాలి. లేదు అంటే ఒకరోజు కలిసి వాళ్ళు ఇప్పించినా ఇప్పించకపోయినా మనం వాడికి ఇప్పించేసి మనం వచ్చేస్తుండాలి. ఇంకొకరికి మనం మనతో అవసరం ఏర్పడుతుందని తెలుసుకున్నప్పుడు కొందరు ఫ్రెండ్స్ ఇలా ఉంటారు, కనపడకుండా వెళ్ళిపోయి వాడికి చిక్కకుండా వెళ్ళిపోయి మళ్ళీ వాడి అవసరం తీరాత వాడికి కనబడుతుంటాం. అయ్యో నేను ఆ సందర్భంలో ఉంటే బాగున్నే, నీకు హెల్ప్ చేసే అవకాశం ఉంటుందే ఉండేది కదా అని పై పై మాటలు చెప్తారు. కానీ ఆ చెప్పిన వాడికి విన్నవాడికి ఇద్దరికి తెలుసు ఇదంతా కూడా పై పై మాటలే అని చెప్పేసి. ఎవరు అమాయకులు లేరు కదా ప్రపంచంలో, అందరికీ అంత ఇంత జ్ఞానం ఉంది కదా.
సో ఇటువంటి వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా ఉంటారు. ఫ్రెండ్షిప్ అంటే కేవలం ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటున్నాం కదా, ఫ్రెండ్లో ఏంటి అన్నది మనం చెప్పుకుంటున్నాం. సో ఇటువంటి టైంపాస్ ఫ్రెండ్షిప్ చాలా ఉంటారు. ఈ టైంపాస్ ఫ్రెండ్షిప్ వల్ల మన జన్మ చాలా వృధా అయిపోతుంది. మన కాలమంతా కూడా ఇటువంటి వాళ్ళతో గంటలు గంటలు గడుపుతూనే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే చాలామంది చెప్తుంటారు, నీ ఫ్రెండ్ గురించి చెప్పు, నీ గురించి చెప్తానని చెప్పేసి. సో మనం మన ఫ్రెండ్ పేరు చెప్పామంటే మన గురించి వాళ్ళకి తెలిసి ఉండాలి. అంటే టోటల్గా మనం ఎటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నామన్నది చాలా ఇంపార్టెంట్. మన ఆలోచనలు కానీ మన భావాలు కానీ మన ఫ్రెండ్స్లో వ్యక్తమవుతుంటాయి. స్నేహంలో కోవడం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ కంటే గొప్పది స్నేహం. కనుక ఇటువంటి స్నేహాన్ని పొందాలంటే టైంపాస్ ఫ్రెండ్షిప్ వల్ల సాధ్యం కాదు. స్నేహంలో డబ్బు అనేది కొలమానం కాదు, గుర్తుపెట్టుకోండి. దీపం చుట్టూ పురుగుల్లాగా, బెల్లం చుట్టూ ఈగల్లాగా డబ్బున్న వాడి చుట్టూ మేము మిత్రులమంటూ చేరుతూ ఉంటారు. దీపం ఆరిపోగానే పురుగులన్నీ ఇంకొక దీపాన్ని చూసుకున్నట్టుగా వెతుక్కున్నట్టుగా, బెల్లం అయిపోగానే ఈగలన్నీ ఇంకొక తీపి పదార్థాన్ని వెతుక్కున్నట్టుగా, డబ్బు అయిపోగానే అప్పటి వరకు మిత్రులు అని చెప్పుకున్న వాళ్ళంతా కూడా ఇంకొక డబ్బు ఉన్న వాడి చుట్టూ తిరుగుతుంటారు. సో ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఇటువంటి వాళ్ళు ఉన్నారు అంటే దాంట్లో మనం ఉండకూడదని చెప్పడమే. మనం ఏదో సపరేట్గా చేసుకొని వాళ్ళు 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 అనుకోకూడదు. ఇటువంటి వాళ్ళలో మనం ఉన్నామా అనేది చెక్ చేసుకోవాలి. కానీ ఈ విషయం వాడికి తెలిసేటప్పటికి వాళ్ళంతా నా ఫ్రెండ్సే, అదే ఫ్రెండ్స్ అన్నవాడు వాడు డబ్బు అవసరమే కదా అడుగుతాడు అని చెప్పేసి ఆ డబ్బంతా కరిగిపోయిన తర్వాత వీడికి ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది, ఓహో దాని ఏంటి పరిస్థితి అన్నది. సో అప్పుడు ఎంత తెలివి తెచ్చుకున్నా వాడి దగ్గర అంతా అయిపోయి ఉంటుంది. కొందరు ఆ స్నేహం కోసం దొంగతనం చేసైనా వాడికి అవసరాలు తీరుస్తారు స్నేహం కోసం. అంటే అంత గొప్ప ఫ్రెండ్షిప్ కూడా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా తప్పు చేసి ఇతరుల సహాయం మనం తీర్చకూడదు. కావాలంటే పది మందితో అడిగి చెప్పి విషయం చెప్పి యాజ్ ఎ ఫ్రెండ్గా మనకు వాళ్ళ సహాయం చేయొచ్చు. అంతేకాని మనం దొంగతనాలు చేసి వాడి యొక్క అవసరాన్ని తీర్చకూడదు. సో ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు చాలామంది కూడా. సో ఎటువంటి స్నేహం ఉండకూడదు అనేది మనకు దుర్యోధనుడి ద్వారా మనకు అర్థమవుతుంది. దుర్యోధన కర్ణుల స్నేహం. కర్ణుడు మంచివాడే, కానీ స్నేహం ఎట్లాంటిది? దుష్ట చతుష్టయం అన్నారు. అందుకే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. సో కర్ణుడు ఎంత గొప్పవాడైనా, ఎంత దానకర్ణుడైనా సో దుష్ట చతుష్టయం అన్న దాంట్లోకి పడిపోయాడు, ఆ గ్రూపులోకి వెళ్ళిపోయాడు. అవునా? సో అందుకే స్నేహం చేసేటప్పుడు ఎలా ఉండాలనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలామంది ఏం చేస్తారంటే ఎంతమంది ఫ్రెండ్షిప్ ఉంటే మన పనులు అంత సులభంగా అవుతాయి, ఏదో రకంగా మనం ఉపయోగించుకోవచ్చు అని చాలామంది ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉంటారు. ఏది వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం. వాళ్ళ ఇతరుల అవసరాలు మనం తీరుస్తామా లేదని ఆలోచన లేదు. ఎంతసేపునా మన పబ్బం గడుపుకున్నామా లేదా అన్నది చూస్తారు.
సో ఇలా ఇంకొకటి ముందర కాళ్ళకు బంధం వేస్తుంటారు, నా మాట కాదని తెలుసు అందుకే నేను వచ్చాను, నువ్వు ఫ్రెండు కదా, నువ్వు కాకుండా ఎవరు తీరుస్తారు అన్నది కొందరు ముందుగానే బంధం వేసి కొన్ని రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. సో ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉంటారు. సో అద్భుతమైంది ఇది, సృష్టిలో అద్భుతమైంది అంటే ఈ స్నేహం. కానీ దాన్ని మన స్వార్థం కోసం ఎలా రకాల ఎలా కావాలంటే అలా రకరకాలుగా వాడుకుంటున్నాం. అది అధర్మము, మిత్రధర్మం కాదది. సో దేన్ని కూడా ఈ స్నేహాన్ని ఎప్పుడు డబ్బుతో ముడిపెట్టవద్దు. సహజంగా ఇవ్వడం ద్వారానే నీ స్నేహం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇవ్వడం ద్వారానే మనం మిత్రుల్ని పొందుతాం. ప్రేమ, దయ, అభిమానం, కరుణ, ఆప్యాయత ఇవన్నీ కూడా మనం ఇవ్వడం ద్వారానే పొందగలుగుతున్నాం. సో ఇక్కడ పెద్దల నుంచి కూడా ఇవి నేర్చుకుంటుంటాం మనం. ఇంట్లో పెద్దలు ఏం చేస్తే మనం కూడా అది మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఒకడు ఏం చేస్తున్నాడు, గొయ్యి తవ్వుతున్నాడు. కొడుకు వచ్చి నాన్న ఎందుకు ఆ గొయ్యి తవ్వుతున్నావు అన్నాడు. పక్కనే వాళ్ళ నాన్న ఉంటాడు, చావు బతుకులున్న ముసలోడిని చూపిస్తూ మీ తాతయ్య కోసం అంటాడు. అంటే ఇంక ఇప్పుడే అప్పుడో పోయేటట్టున్నాడు. వాడు కూడా వెనకలో గొయ్యి తవ్వుతున్నాడు. తండ్రి మురిపంగా వాని పక్క చూశాడు, నువ్వెందుకు తవ్వుతున్నావు నాన్న అని అడిగాడు. నువ్వు మీ నాన్న కోసం తవ్వుతున్నావు కదా, నేను నీ కోసం తవ్వుతున్నాను అంటాడు. అట్లా ఇంట్లో వాళ్ళు కూడా స్నేహధర్మం గురించి ఏం చెప్పుకుంటున్నారు, ఎలా చెప్పుకుంటున్నారు అన్నది కూడా మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. సో అందుకే ఈ స్నేహం అన్నసేపు గంట సేపు మిత్రులు కూడా చాలామంది ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వారపత్రికలు, వార్తాపత్రికలు, డిటెక్టివ్లు, నవలలు, చెత్త సాహిత్యము, ఇవన్నీ ఒక గంట కాలం పుస్తకాలు చదివితే లేదా ఒక గంట సేపు ఉండే మిత్రులు. వీక్లీస్ చాలామంది చదువుతుంటారు, నవలలు చాలామంది చదువుతుంటారు. సో ఆ గంట సేపు నీకు మంచి కాలక్షేపం ఆ ఫ్రెండ్ వల్ల, ఆ పుస్తకం వల్ల. ఇవి చదువుకున్నంతసేపు ఉపయోగపడతాయి. ఆ తర్వాత వీటి యొక్క ఉపయోగం చాలా తక్కువ. ఇంకా బాగా చెప్పాలంటే ఇది టైం వేస్ట్ చేసుకోవడమే. అయినప్పటికీ ఇక్కడ ఒక లాభం ఏంటంటే కనీసం చదవడం అన్నది మనకు అలవాటు అవుతుంది ఈ ఫ్రెండ్షిప్ వల్ల. సో దీనివల్ల ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా చదవడానికి ఉపయోగపడుతుంది. అసలు అట్లాగా ఒక గంట సేపు మిత్రులు అంటే వాడి వల్ల మనం ఏం నేర్చుకోవాలి. ట్రైన్లో వెళ్తుంటాం, బస్సులో వెళ్తుంటాం, పక్కన ఒకడు కలుస్తాడు. ఒక మాట కలవడం వల్ల మనకంటే జ్ఞానవంతులైతే మనం ఏదో ఒక ప్రశ్న ద్వారానో దేని ద్వారా మనకు అర్థమైపోతుంది, ఓకే అని చెప్పి. సో ఆ గంట సేపు వాళ్ళని ఉపయోగించుకోవచ్చు, లేదా వాడు మనల్ని ఏదైనా అడిగితే మనం చెప్పడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళని గంట సేపు మిత్రులు అంటారు. దానివల్ల కూడా మంచిదే. కొందరు ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం వల్ల గొప్ప గొప్ప మహానుభావులు మన మిత్రులుగా మారిపోతారు ఈ స్వాధ్యాయం వల్లనే. ఇప్పుడు భగవద్గీతను చదివి అర్థం చేసుకోవడం ద్వారా ఏమవుతుంది, కృష్ణుడు మన మిత్రుడు అవుతాడు. రామాయణం చదవడం ద్వారా రాముడు మన మిత్రుడు అవుతాడు. బైబిల్ చదవడం ద్వారా జీసస్ మన మిత్రుడు అవుతాడు. ఒక యోగి ఆత్మకథ చదవడం ద్వారా పరమహంస యోగానంద మనకు మిత్రుడు అవుతాడు. గాంధీజీ ఆత్మకథను చదవడం ద్వారా గాంధీజీ మన మిత్రుడు అవుతాడు. బుద్ధ చరిత్రను చదివాడనుకో బుద్ధుడు మన మిత్రుడు అవుతాడు.
సో ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క గ్రంథాన్ని వాళ్ళ యొక్క జీవితకాలాన్ని మనకి ఇవ్వడం వల్ల, తెలుసుకోవడం వల్ల వారు జీవితంలో ఎలా ఉన్నారు, ఏం సాధించారు, ఎట్లా ఉన్నారని మనకు దాన్ని అన్వయించుకోవడం వల్ల మనం కూడా వాళ్ళు మనకు మంచి మిత్రులు అవుతారు. అటువంటి మిత్రులుగా మనం ఉండడానికి ప్రయత్నం చేస్తాం. అందుకే వీరేశలింగం పంతులు గారు చెప్పారు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం మాత్రం కొనుక్కో అన్నారు వీరేశలింగం పంతులు గారు. అంటే ఎంత ఇంపార్టెంట్ ఉంది చూడండి పుస్తకానికి. అంటే పుస్తకం ఒక మిత్రుడు. ఒక్కొక్కసారి మిత్రులు చేయలేని లాభం కూడా పుస్తకం చేస్తుంది. పుస్తకం హస్తభూషణం. నీ చేతిలో ఎప్పుడూ ఒక పుస్తకం ఉండాలి. మనీ పర్సులు ఉన్నా దాంతోపాటు ఒక పుస్తకం ఉండాలి. మన చేతుల్లో అందరికీ ఏముంటుంది? సెల్లులు ఉంటాయి. ఒక బాబా చెప్పాడు, నాయన నీ రాబోయే జీవితంలో నీవు కోరుకోకపోయినా సరే అనుకున్న దానికంటే నీకు ఎంత కావాలంటే అంత వస్తుంది అన్నాడు. నువ్వు ఇతరులకు ఎంత ఇచ్చినా సరే నీకు వస్తూనే ఉంటుంది అన్నాడు. చాలా సంతోషపడిపోయినాడు. ఆ తర్వాత మళ్ళీ వస్తూనే ఉంది, తీసేస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు, అందరికి పంచుతూనే ఉన్నాడు, ఇప్పటికీ వస్తూనే ఉంది. అదేంటంటే వాట్సాప్లు. వాట్సాప్ నువ్వేం కోరుకునే పని లేదు, నాకు నచ్చిందా నీకు పంపిస్తా, నీకు నచ్చిందా పక్కనేస్తావు, మళ్ళీ వాడికేస్తాడు, అట్లా తిరిగి తిరిగి మళ్ళీ నీకే వస్తూ ఉంటుంది. అది నీ జీవితకాలంలో నువ్వు వేసుకున్నంత పో, నీకు వస్తూనే ఉంటుంది. అట్లాగా మన చేతిలో మొబైల్ ఫోన్ బదులు పుస్తకం ఉండాలి. పుస్తకం కూడా ఒక మంచి మిత్రుడు, మంచి మిత్రుడు. నువ్వు ఎక్కడ పోయినా సరే నాకు పొద్దు పోలేదన్న పాయింటే ఉండదు. పుస్తక పఠనం ఉంది అంటే నీ అంత గొప్ప మిత్రులు ఎవరు లేరు ఇంకా. అందుకల్ల దాన్ని ఒక మంచి మిత్రుడుగా మనం తీసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. కొందరు ఏం చేస్తారు అంటే ఒక రెండు పేజీలు చదువుతాను, మాకు నిద్ర వస్తుందని పక్కన పెడతారు. రానివ్వు, పర్వాలేదు, నష్టం లేదు. ఒక ఐదు నిమిషాలు నిద్రపో, మళ్ళీ తీ, మళ్ళీ రెండు పేజీలు చదువు, మళ్ళీ నిద్రపో, నష్టం లేదు. ఎందుకు? మంచి మిత్రుడు. ఆ మంచి మిత్రుడిని దూరం చేసుకోవద్దు, పక్కన పెట్టొద్దు. అర్థమవుతోంది కదండి? రైట్, అది ఓకే. సో ఇక్కడ వెలుగు లేని గది చీకటిగా ఉందనుకో, అది సమాధితో సమానం, గోరీతో సమానం. పుస్తకం లేని ఇల్లు ఆత్మ లేని శరీరం వంటిది. మన ప్రాణమిత్రుడు కూడా ఒక్కొక్కసారి చక్కటి సలహాలు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఒక గొప్ప ఆధ్యాత్మిక పుస్తకము మన జీవితంలో విశ్వాసమైన మిత్రుడుగా, మంచి సలహాదారుడుగా, మంచి గురువుగా ఉంటుంది. అందుకే తల్లిదండ్రుల ప్రథమ కర్తవ్యం ఇంటి నిండా పిల్లల కోసం మంచి మంచి పుస్తకాలు ఏర్పాటు చేయాలి. మంచి మంచి పుస్తకాలు తీసుకొచ్చి లైబ్రరీ లాగా పెట్టాలి. వాళ్ళకి ఏ పుస్తకం ఇష్టమైందో బుక్ స్టాల్కి తీసుకెళ్ళాలి. నాన్న నాకు ఆ పుస్తకము, అమ్మ నాకు ఈ పుస్తకం కావాలి అంటే వాడికి అప్పుడు చదవడానికి రాకపోయినా వాడికి నచ్చింది కదా, తీసుకొచ్చి ఇంట్లో పెట్టు. వాడు చదివే వయసు వచ్చినప్పుడు వాడి దాన్ని చదవడం మొదలు పెడతాడు. మనం చేయాల్సింది అదే.
అదే తల్లిదండ్రులు పిల్లలకు వారసత్వంగా ఇవ్వాల్సింది ఆస్తి, అంతేగాని ధన కనక వస్తు వాహనాలు కాదు, మిద్దెలు మేడలు కాదు. జ్ఞానం లేని వాడైతే, ధర్మపరుడు కాకపోతే ఈ ఆస్తులన్నీ, నువ్వు ఇచ్చిన ఆస్తులన్నీ పోగొట్టుకోవచ్చు. అదే జ్ఞానాన్ని చిన్నప్పటి నుంచి అందించినట్టయితే వీళ్ళు ఎటువంటి సమస్యలు వచ్చినా సులభంగా బయటపడగలుగుతారు, శాశ్వతంగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అన్నిటికంటే ఉత్తమ స్నేహం ప్రకృతితో చేసే స్నేహం. ప్రకృతితో తాదాత్మ్యం చెందితే వాళ్ళకు చెట్లు, కొండలు, నదులు, జంతువులు, చిన్న చిన్న పాములు కూడా వాళ్ళకు ఫ్రెండ్సే. వాటితోనే వీరు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాతావరణం మధ్య జీవిస్తుంటారు. ఎవరైనా సరే పచ్చని చెట్టు కొట్టేస్తుంటే వీళ్ళ ప్రాణము విలవిల్లాడిపోతూ ఉంటుంది. పూల కోసం మాత్రం వాళ్ళు భరించలేకపోతుంటారు. ప్రకృతిలో ఎక్కువగా జీవిస్తే రోగాలు కూడా బాగా తగ్గిపోతాయి. అందుకే ఉత్తమ స్నేహం ప్రకృతితో స్నేహం చేయడం అన్నది. మన స్నేహం ఎప్పుడు కూడా అవసరాల మీద కాకుండా ఆత్మజ్ఞానం మీద ఏర్పడ్డ బంధమే శాశ్వత స్నేహం అవుతుంది.
మంచి స్నేహితులు లభించడం కష్టం కాబట్టి పెద్దలు ఎప్పుడూ చెప్తుంటారు.
చనిపోయే లోపల ఒక నలుగురు మంచి మిత్రులను సంపాదించుకో, అప్పుడే నిజమైన సో బుద్ధ ధర్మం మనం చేయగలుగుతున్నాడు.
సో దీంట్లో లాభ నష్టాల ప్రసక్తి ఏముండదు అని చెప్పేసి. భగవానుడు కూడా అదే చెప్తున్నాడు.
ఎలా ఉండాలి అంటే నలుగురు మిత్రులు ఎలాంటి వారు ఉండాలి అన్నది. వాళ్ళ మన మిత్రులు ఎలాంటి వారు ఉండాలి అనుకునే కంటే మనం ఎలాగా ఉండాలి మిత్రుడిగా అన్నది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ సహాయకుడు రక్షణ లేనప్పుడు రక్షణ ఇస్తాడంట. అలాగే సంపద కాపాడుతాడు, భయపడినప్పుడు శరణ్యుడవుతాడు, ఇబ్బందుల్లో అవసరాలు తీరుస్తాడు. అట్లాగే సుఖ దుఃఖాల్లో సముడు, తన రహస్యం చెప్తాడు, మిత్రుని రహస్యాలు దాస్తాడు, బాధల్లో వదలడు, మిత్రుని కోసం ప్రాణానికి వెరవడు. అట్లాగే చక్కని సలహాదారుడు, ఏం చేయాలో చెప్తాడు, చెడు నుంచి వారిస్తాడు, మంచిని ప్రోత్సహిస్తాడు, ముందెన్నడూ విననిది బోధిస్తాడు, మంచి మార్గం చూపిస్తాడు. తర్వాత నాలుగవది సానుభూతిపరుడు, మిత్రుని దురదృష్టాలకు సంతోషించడు, మిత్రుని సౌఖ్యానికి సంతోషిస్తాడు, మిత్రునిపై చెడు మాటలు వారిస్తాడు, మిత్రుని పొగిడేవారిని మెచ్చుకుంటాడు. ఈ గుణాలన్నీ ఒకరిలోనే ఉండవచ్చు, లేదా ఒక్కొక్కరిలో కొన్ని గుణాలు ఉండవచ్చు. మొత్తం మీద మనం సంపాదించుకోవాల్సింది ఇలాంటి మిత్రులనే. శత్రువు ఒక్కడైనా ఎక్కువే, శత్రువు ఒక్కడైనా కూడా ఎక్కువే, మిత్రులు వంద అయినా కూడా తక్కువే. మంచి మిత్రుల స్నేహం ఆనందాన్ని పెంచుతుంది, విచారాన్ని పంచుకుంటుంది. మంచి మిత్రుల స్నేహం లభించినప్పుడు ఒంటరిగా ఉండడమే మేలు. మంచి మిత్రుడు అనిపించుకోవాలని స్నేహితుల తప్పులను కప్పిపుచ్చవద్దు. మనం చేస్తుంటాం కొన్ని. ఇది స్నేహితుడు ఏమనుకున్నా సరే నిర్మోహమాటంగా తప్పుని తెలియజేయడమే మంచి మిత్రత్వానికి నిదర్శనం.
ఆ సమయంలో మిత్రుడు ఎన్ని నిందలు వేసినా, ఎంత అవమానపరిచినా పట్టించుకోకుండా మామూలుగా ఉండడమే మిత్రత్వాన్ని భద్రపరచడం అంటే. స్నేహం అంటే అదే, పరిపూర్ణ సమానత్వం గల సంబంధం. సో చాలామంది ఏంటంటే, నేను వాడిని మంచి కోరి చెప్తున్నా కూడా వాడు నన్ను తిట్టాడు, కొట్టాడు, నాకు వద్దనే వద్దు, ఆ ఫ్రెండ్షిప్ వద్దంటుంటాం. అది తప్పు. నిజంగా నువ్వు స్నేహం కావాలంటే, మంచి మిత్రుడు కావాలంటే, నువ్వు మంచి మిత్రుడుగా ఉండాలంటే వాడు తిట్టినప్పుడు ఆ మూమెంట్లో ఏం మాట్లాడకుండా ఊరికే ఉండిపో. ఆ తర్వాత వాడే వస్తాడు మన దగ్గరికి, I'm very sorry అంటాడు వచ్చి. ఆ మూమెంట్లో ఆవేశంలో, కోపంలో మనసు స్థిమితం లేక నేను ఏదో అనేశాను, సారీ సారీ అంటాడు. నథింగ్ టు వరీ, నేను నిన్ను వదులుకోలేదు, నువ్వు నన్ను వదులుకున్నావు, కానీ నేనైతే నిన్ను ఎప్పుడు వదులుకోను అన్నాను మనం. సో అలాంటి స్నేహం ఉండాలి ఎప్పుడు కూడా. ఉత్తమ స్నేహితుడిగా ఉండాలన్నా, ఉత్తమ స్నేహితుల్ని పొందాలన్నా కావాల్సింది పరిపూర్ణ ఆత్మజ్ఞానం. ఈ పరిపూర్ణ ఆత్మజ్ఞానం పుట్టి పెరిగిన పరిస్థితులను బట్టి, తల్లిదండ్రులను బట్టి, గురువులను బట్టి, చదువుకున్న పుస్తకాలను బట్టి, మనోనిశ్చలను బట్టి, కర్మానుసరణను బట్టి లభిస్తూ ఉంటుంది. విత్తును బట్టే చెట్టు, సాంగత్యాన్ని బట్టే బుద్ధి. మనం మంచి మిత్రులుగా ఉండాలంటే మంచి స్నేహితుడిగా గురించి ఎవరు ఏమి చెప్పినా, మనం ఫస్ట్ మంచి మిత్రులుగా ఉండాలంటే మన స్నేహితుడి గురించి ఎవరేమి చెప్పినా చాణక్య సూత్రాన్ని పాటించాలి అని చెప్పాడు. చాణక్యుని సూత్రం అంటే ఏంటంటే, సో ఒకసారి చాణక్యుడు ఏం చెప్పాడో చూద్దాం. చాణక్యుడి దగ్గరికి ఒక మిత్రుడు వచ్చాడు. వచ్చి, ఈ విషయం నీకు తెలుసా, నీ మిత్రుడి గురించి నేను ఒక విషయం విన్నాను అని అంటాడు. ఎవరు? చాణక్యునితో ఎంతో ఉత్సాహంగా. అప్పుడు చాణక్యుడు ఏం చేశాడంటే ఆపుతాడు. సరే, నువ్వు నా మిత్రుడి గురించి చెప్పాలనుకున్నావు కదా, చెప్పే ముందు నేను చెప్పబోయే ఒక విషయాన్ని నువ్వు సావధానంగా విను, ఆ తర్వాత నాకు చెప్పు అన్నాడు. సో మొదట దాన్ని ఏంటంటే ట్రిపుల్ ఫిల్టర్ టెస్ట్ అంటారు. అంటే మూడు జల్లెళ్ళ పరీక్ష. అది ఎవరైనా సరే మన మిత్రుడి గురించి చెప్పాలన్నా లేదా మనం ఇతరులకు ఏదన్నా విషయాన్ని చెప్పాలన్నా ఈ మూడు ఫిల్టర్స్ అయిపోవాలి. సో మొట్టమొదటి ఏంటంటే, నువ్వు నా స్నేహితుడి గురించి చెప్పబోయే విషయం ఖచ్చితంగా నిజమైనదే అన్నది నీకు తెలుసా అని అడిగాడు ఫస్ట్. అందుకు ఆ స్నేహితుడు ఏం చెప్పాడంటే, లేదు, ఎవరో అంటుండగా విన్నాను అన్నాడు. Right, okay. రెండవది, రెండో ఫిల్టర్ అంటే రెండో జల్లడ, నువ్వు నాకు చెప్పబోయే విషయం నా మిత్రుడి గురించి మంచి విషయమా అని అడిగాడు చాణక్యుడు. కాదు అన్నాడు ఆయన స్నేహితుడు. అంటే నువ్వు నా మిత్రుడి గురించి చెడు చెప్పాలనుకున్నావు, అది కూడా నీకు ఖచ్చితంగా నిజమని తెలియని విషయం గురించి. అది రెండో విషయం. మొదటిది నిజం అంటే నువ్వు చూసావా అన్నది, రెండవది మంచిదేనా అని, మూడవది ఏంటంటే ఉపయోగం. అంటే నువ్వు నా మిత్రుడి గురించి చెప్పబోయే విషయం నాకు కానీ లేదా నీకు కానీ ఉపయోగమైందా, నాకన్నా ఉపయోగపడాలి, నీకన్నా ఉపయోగపడాలి అని అడిగాడు. లేదు అన్నాడు మిత్రుడు.
సో అయితే నువ్వు చెప్పబోయే విషయము నిజమైనది, మంచిది, ఉపయోగకరమైనది కానప్పుడు నాకు చెప్పడం ఎందుకు అని అన్నాడు చాణక్యుడు. అంటే మన గురించి, మన వాళ్ళ గురించి చెడు వార్తలను, విషయాలను మోసే వాళ్ళను ఎప్పుడు మనం దగ్గరికి రానియకూడదు. చాడీలు వినే ముందు కూడా ఈ మూడు జల్లల పద్ధతి మనం ఎప్పుడు పాటించాల్సిందే. అందుకే సరైన శ్రవణం అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. సో ఎవరైనా సరే మన సాంగత్యాన్ని బట్టే మన గుణాలు పెరుగుతూ ఉంటాయి. త్రాగుబోతుల సాంగత్యం చేస్తే త్రాగుబోతుగా మారుస్తుంది, జూదగాళ్ళ సాంగత్యము జూదగాడిగా మారుస్తుంది, దొంగల సాంగత్యము దొంగగా మారుస్తుంది, వ్యాపారస్తుల సాంగత్యము వ్యాపారస్తులుగా మారుస్తుంది, కళాకారుల సాంగత్యము కళాకారుని చేస్తుంది, సజ్జనుల సాంగత్యం సజ్జనుని చేస్తుంది, సంఘ సేవకుల సాంగత్యము సంఘ సేవకుని చేస్తుంది, గురువుల సాంగత్యము గురువుని చేస్తుంది. కనుకనే మైత్రి విశ్వంత విశాలమైంది, సమస్త జీవరాశుల్ని ప్రేమించేది. నిజమైన ప్రేమతో కూడిన మైత్రితో మరే ఔన్నత్యపు సాధనలు పదహారవంతు కూడా సాటిరావు అని బుద్ధుడు ఈ మైత్రి గురించి అంత గొప్పగా చెప్తున్నాడు. కనుక మనము మిత్రధర్మాన్ని పాటిస్తూ విశ్వామిత్రులుగా, విశ్వానికే మిత్రులుగా మనం మారుదాం అన్నది మిత్రధర్మం మనకు బోధిస్తూ ఉంది. సో ధన్యవాదాలు.